సృష్టినంతటినీ కాపాడడానికి విష్ణుమూర్తి ఒక నౌకను నిర్మించమని సత్యవ్రతుడికి చెప్పాడు కదా. ఇది మొట్టమొదటి వాల్ట్. ఇప్పుడు ఉన్న టెక్నాలజీని ఆధారంగా చేసుకుని బ్యాంక్ వాల్ట్స్, బంగారాన్ని దాచుకునే వాల్ట్స్, డబ్బును దాచుకునే వాల్ట్స్, ఇవే కాకుండా అసలు ఫ్యూచర్లో ఏదైనా డిజాస్టర్ వస్తే మనుషుల యొక్క మనుగడ సాధ్యం కావడానికి అవసరమైన అన్ని సోర్సెస్ని నూట ముప్పై దేశాలకు పైగా రెడీ చేసుకుని ఉన్నాయి. ఈ వాల్ట్స్ ఇప్పుడు కొత్తగా మనం వింటున్నాం, కానీ ఇవి పురాణాల కాలంలో మత్స్యావతారంలోనే వీటి గురించి చెప్పబడిందన్నమాట. ఇలా ఈ విధంగా జలప్రళయం సంభవించింది. ప్రళయం సంభవించినప్పుడు విష్ణుమూర్తి తన యొక్క మత్స్యావతారాన్ని పొంది వాసుకి అనే సర్పాన్ని కొమ్ముకి కట్టుకుని ఆ పడవని ఒక సేఫెస్ట్ ప్లేస్ కొరకు మొత్తం అలా ప్రయాణం చేస్తూ కొన్ని రోజుల పాటు ప్రయాణం చేశారు. ఆ ప్రయాణంలో ఎప్పుడైతే ఆ జలప్రళయం పూర్తిగా అంతరించిపోయిందో ఆ సమయంలో ఒక సేఫ్ ప్లేస్లో ఆ నౌకని విడిచిపెట్టారనమాట. ఈ రాక్షసుడు వేదాలను పట్టుకుని వెళ్ళిపోయి సముద్ర గర్భంలో దాక్కున్నాడు అనమాట. ఆయన యొక్క జాడను కనిపెట్టి ఈ మత్స్యావతారంలో ఉన్న విష్ణుమూర్తి ఆ హయగ్రీవుడు అనే రాక్షసుణ్ణి సంహరించి వేదాలను మళ్ళీ బ్రహ్మగారి దగ్గరికి చేర్చాడు. ఆ నౌక ఒక సేఫ్ ప్లేస్కి రీచ్ అయిన తర్వాత ఆ నౌకలో ఉన్న సోర్సెస్ అన్నింటినీ ఉపయోగించుకొని పునఃసృష్టి ప్రారంభమైంది. మనం దశావతారాల యొక్క సీక్వెన్స్ని కనుక అబ్జర్వ్ చేస్తే నీటిలో మొట్టమొదటిసారిగా జీవం ప్రారంభమైంది, అదే మత్స్యావతారం. ఆ తరువాత కూర్మం, అంటే ఇది ఉభయచర జీవి, నీటిపైన నేలపైన కూడా అది జీవించగలదు. ఆ తరువాత వరాహ అవతారం, పశువులు, ఆ తర్వాత జంతువులు, ఆ తర్వాత మనుషులు. ఇలాగా సృష్టి యొక్క సీక్వెన్స్ అన్నమాట ఇదంతా. జై శ్రీకృష్ణ.